Mahatma Jyotirao Phule Telangana backward classes residential school junior college Kothaguda పార్కాలకు సంబంధించింది. ప్రస్తుతం వరంగల్ గ్రేటర్ వరంగల్లో మూడో డివిజన్ ఆరేపల్లిలో అయితే ఉంది. గత సంవత్సరం కూడా కురిసినటువంటి వర్షాలలో ఇది పూర్తి జల దిగ్బంధంలో నిలిపోయింది. ఇప్పటికి కూడా చూస్తుంటే పూర్తి జలమయం అయిపోయింది. అంటే గత మూడు గంటల నుండి కురుస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో ఆ వర్షంలో పూర్తి జల దిగ్బంధంలో నిలిపోయి దాదాపుగా ఆరు నుండి ఏడు వందల మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి ఈ యొక్క హాస్టల్ పూర్తి జల దిగ్బంధంలో మునిగిపోయి ప్రస్తుతం ఆ లోపల ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా బిక్కుబిట్టుకుమంటూ ఆపన్న హస్తాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే గతంలో చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి సహాయక చర్యలు చేపట్టలేదు అని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా చూసుకుంటే మాత్రం పూర్తి జల దిగ్బంధంలో ఈ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే కొత్తగూడ పాకాలకు సంబంధించినటువంటి ఆరేపల్లిలో ఉన్నటువంటిది పూర్తిగా జల దిగ్బంధంలో మునిగిపోయింది. ప్రస్తుతం మనము విజువల్స్ చూస్తుంటే ఈ విజువల్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయంటే ఆ గత సంవత్సరంతో పోలిస్తే ఇప్పటికీ కూడా ఏ విధమైనటువంటి అభివృద్ధి అయితే ఇక్కడ జరగలేదని చెప్పుకోవచ్చు. పూర్తి జల దిగ్బంధం అంటే దాదాపుగా నడుమల లోతుకు మించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాటర్ ఆ ఇక్కడికి అంటే లోతట్టు ప్రాంతం అయినప్పటికీ గత నడుమల లోతుకు మించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత సంవత్సరం కురిసిన వర్షాలలో కూడా వచ్చినటువంటి నూతన ప్రభుత్వం ఏం చెప్పిందంటే గత పాలకులు ఎవరైతే ఉన్నారో పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించారు కాబట్టి ఇలాంటి దుస్థితి నెలకొందని చెప్పారు. ప్రస్తుతం చూసుకుంటే బా గత సంవత్సరం నుండి ఇప్పటివరకు కూడా ఏ మాత్రం అభివృద్ధి చెందలేదు అని చెప్పేసి నిదర్శనమైనటువంటి తార్కాణం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఇక్కడ చూస్తున్నటువంటి పరిణామం చూస్తే గత సంవత్సరం కంటే రానున్న రోజులలో ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ ఎన్ని రోజులుగా చెబుతున్నాం కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే మూడు నాలుగు రోజుల నుండి గత మూడు నాలుగు రోజుల నుండి చెప్తున్నటువంటి ప్రభు వాతావరణ శాఖ రానున్న రోజులలో అతి అతి నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నటువంటి సందర్భంలో కూడా ఏ మాత్రం కూడా జాగ్రత్త కానీ ముందస్తు చర్యలు కానీ తీసుకోలేదని చెప్పేసి నిదర్శనమే ప్రస్తుతం మనం మహాత్మా జ్యోతిరావు పూలే ఆరేపల్లిలో ఉన్నటువంటి కొత్తగూడ పాకాలకు చెందినటువంటి హాస్టల్లో ఉన్నాము. వీళ్ళందరూ కనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాకు ఎన్నో విధాలుగా మోసం చేసిందంటే చెప్పినటువంటి ఏ మాత్రం అభివృద్ధి చెందలేదు అని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైతుందో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అదే విధంగా ప్రస్తుతం మాత్రం కనిపిస్తూ ఉంది. అంటే గత ప్రభుత్వం మాకు నిర్లక్ష్యంగా వ్యవహరించింది కాబట్టి ఈ చనిపోయినటువంటి వాయిస్లన్నీ మనం గతంలో విన్నాము. ప్రస్తుతం కూడా అంటే ఇంటి నుండి బయటకు పోయేటువంటి పరిస్థితి మాత్రం ఏమాత్రం కనిపించట్లేదు.